కొడుకు డీసీపీ, పోలీసును కన్నా ఆ తండ్రి ఏం చేయాలి? కొడుకు స్ఫూర్తితో చట్టాన్ని రక్షించే ప్రయత్నం చేయాలి. ఈ కేసులో మాత్రం ఆ తండ్రి ఏకంగా జాతీయ పక్షి నెమలినే వేటాడాడు. ములుగు జిల్లాలో డీఎస్పీగా పనిచేస్తున్న ఒక ఆఫీసర్ తండ్రే నిందితుడు సత్యనారాయణ అని పోలీసులు చెప్తున్నారు.
నిన్నటి రోజు 18 మార్చి 2024 రోజు మా పెగడపల్లి ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ వస్తుంది. దోమలకుంట అవుట్స్కర్ట్స్కు కొంతమంది వేటాడడానికి వెళ్ళిండనే ఇన్ఫర్మేషన్ మీద ఏంటంటే అతడు అక్కడ దోమలకుంట దగ్గర వెహికల్ చెకింగ్ స్టార్ట్ చేస్తాడు. వెహికల్ చెకింగ్ స్టార్ట్ చేసి తన సిబ్బందితో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఇందులో కూడా అనుమానాస్పదంగా ఒక కారు వస్తుంది. అది ఆపి చెక్ చేస్తే అంటే అందులో ఒక .22 రైఫల్, తర్వాత ఆమ్యునేషను, ఆ గొడ్డలి అవన్నీ దొరుకుతాయి. దొరికిన తర్వాత అక్కడి నుంచి అనుమానం కొద్దిగా అడిగితే ఏంటంటే అతడు దోమలకుంట శివార్లో ఒక నెమలిని వేటాడి చంపినట్టు ఒప్పుకుంటాడు. అక్కడికి వెళ్ళి అది తిరిగి అతన్ని పట్టుకుని అక్కడికి వెళ్తే ఏంటంటే అక్కడ ఒక నెమలి పాడి చనిపోయి ఉంటుంది. దాని మీద ఏంటంటే అది పంచనామా చేసి నెమలి అనేది జాతీయ పక్షి, తర్వాత అది schedule wild life act, wild life protection act కింద షెడ్యూల్ యానిమల్ అది. కాబట్టి అతడు నేరం చేసిండని చెప్పేసి అతని కన్ఫెషన్ రాసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి అతని మీద కేసు నమోదు చేయడం ఉంది. అతనితో పాటు రాజు అనే డ్రైవర్ కూడా తీసుకొని వస్తాడు. తర్వాత అతని కారు, ఈ రైఫల్ గురించి వెరిఫై చేస్తే ఏంటంటే రైఫల్కు .22 రైఫల్కి ఎలాంటి లైసెన్స్ లేవు. ఇది పూర్తిగా ఏంటంటే ఇల్లీగల్, చట్టవిరుద్ధమైన వెపన్. కాబట్టి ఏంటంటే చట్టవిరుద్ధమైన వెపన్ కలిగి మరియు వన్యప్రాణుల వేటలో ఇతడు ఇన్వాల్వ్ అయినందుకు ఇతని మీద కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ప్రారంభించినాము. దర్యాప్తులో భాగంగా ఏంటంటే గతంలో కూడా 2017 సంవత్సరంలో ఇతడు మాదేవపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జింకలు వేటాడిన కేసులో కూడా ఇతడు ప్రధాన ముద్దాయి. 2017 క్రైమ్ నంబర్ 38/27 మహాదేవపూర్ PS, Bhupalpally జిల్లా. ఆ కేసులో కూడా అతడు ప్రధాన ముద్దాయి. ఆల్రెడీ ఆ కేసు నడుస్తూ ఉన్నది.
అప్పుడు ఉమ్మడి కరీంనగర్ డిస్ట్రిక్ట్.
లేదు, జిల్లాలు చేంజ్ చేంజ్.
జిల్లా చేంజ్ అయింది. 17 17.
కాబట్టి ఏంటంటే ఇతడు అలవాటుగా అతను విచారణలో ఏంటంటే అలవాటుగా ఈ వేటాడడం ఇతనికి అలవాటు. కాబట్టి ఏంటంటే అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఇప్పుడు రిమాండ్కు తరలించడం జరుగుతుంది.